మాదిగలకు జనాభా ప్రాతిపదికన 12% రిజర్వేషన్ కల్పించాలనే లక్ష్యంతో ఏబీసీడీ వర్గీకరణే లక్ష్యంగా ఎమ్మార్పీఎస్ తన పోరాటాన్ని కొనసాగిస్తుందని మాదిగ జర్నలిస్టు ఫోరం జాతీయ నాయకులు ముక్కెర్ల లాలయ్య, తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎర్రొల్ల బాబు అన్నారు. ఎమ్మార్పీఎస్ 30వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ సాయినగర్లో ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు మేడే సంజీవ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో వారు పాల్గొని మాట్లాడారు. ఎమ్మార్పీఎస్ అంతిమ లక్ష్యం మాదిగలకు వారి జనాభా ప్రాతిపదికన ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ఇతర అవకాశాలను భారత రాజ్యాంగం కేటాయించిన రిజర్వేషన్ల ప్రాతిపదికన అందించాలనే సంకల్పంతో ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ చేపడుతున్న పోరాటం న్యాయపరమైందని అన్నారు. 30 ఏళ్ల ఎమ్మార్పీఎస్ సుదీర్ఘ పోరాటంలో వికలాంగులు, వృద్ధులు పొందుతున్న పెన్షన్లతో పాటు అనేక సామాజిక కార్యక్రమాల్లో ఎమ్మార్పీఎస్ పోరాటం సత్ఫలితాలను ఇచ్చిందన్నారు. అధికార ప్రభుత్వాలు తమ ఉనికిని చాటుకునేందుకు మాదిగలను కేవలం ఓటు బ్యాంకుగానే ఉపయోగించుకుందే తప్ప వారికి చెందాల్సిన సంక్షేమ పథకాలను, ఇతర అవకాశాలను అమలుపరచడంలో పూర్తిగా విఫలమైందని విమర్శించారు. కేంద్రంలో అధికారంలో ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎన్నికల ముందు మాదిగలకు ఇచ్చిన హామీని ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పార్లమెంటులో ఏబీసీడీ వర్గీకరణ బిల్లును ప్రవేశపెట్టి 12% రిజర్వేషన్లు కల్పించే విధంగా చర్యలు తీసుకుంటామని, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండేలా వచ్చే పార్లమెంటు సమావేశాలు ఏబీసీడీ వర్గీకరణ ఆమోదించి అమలుపరిచేలా చర్యలు తీసుకోవాలన్నారు. మోడీ ప్రభుత్వం ఆ దిశగా ముందుకు సాగాలని, మాదిగల ఆత్మ గౌరవాన్ని, ఆత్మస్థైర్యాన్ని పరీక్షించరాదని హితవు పలికారు. గత ప్రభుత్వాలు మాదిగలకు ఇచ్చిన హామీలను పూర్తిగా తుంగలో తొక్కాయని, ఇదే కనుక పునరావృతమైతే మాదిగల తిరుగుబాటు కొత్తేమీ కాదని హెచ్చరించారు. ఏబీసీడీ వర్గీకరణే అంతిమ లక్ష్యంగా కొనసాగుతున్న ఉద్యమంలో మాదిగలు ఐక్యతతో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ మాదిగ దండోరా మేడ్చల్ జిల్లా అధ్యక్ష ఉపాధ్యక్షులు G Mallikarjun, M Srinu, BRS organising secretary Sambasivareddy, KCR అభిమాన సంఘం అధ్యక్షుడు జలగం చంద్రయ్య, కార్యకర్తలు భారతి, లక్ష్మీ, జహంగీర్, ఉప్పలయ్య, ఎం కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మేడ్చల్ మల్కాజిగిరి అధ్యక్షుడు మన మల్లికార్జున్ కూడా ఇచ్చేసి ఉన్నారు. మన మిగతా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, వివిధ డివిజన్ల అధ్యక్షులు జహాంగీర్, సాంబశివారెడ్డి, మన దగ్గర ముఖ్యంగా ఉన్నటువంటి మన మేడ శ్రీను, జలగం చంద్రయ్య, భారతి మరియు లక్ష్మీ లాంటి ఉన్నటువంటి చంద్రయ్య, మన గిరి, వీళ్ళందరి యొక్క ఆధ్వర్యం జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా మనకు చెప్తూ ముందుగా మేడ సంజీవను తన యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరు.
ఎంఆర్పిఎస్ 30 సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా, అలాగే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి జన్మదినం సందర్భంగా ఇచ్చేసినటువంటి అన్న మిత్రుడు బాబన్న ఎంజేఎఫ్ రాష్ట్ర కార్యదర్శి గారికి, అలాగే ముక్కెళ్ళ లాలయ్య గారికి రాష్ట్ర నాయకులు ఎంజేఎఫ్, అలాగే గజ్జల్లి మల్లికార్జున గారు టీఎండి, అలాగే సాంబశివరెడ్డి గారు టీఆర్ఎస్ పార్టీ, జహాంగీర్ గారు, భారతి గారు, లక్ష్మి గారు, చంద్రయ్య, నర్సింగ్ గారు, శ్రీను, ఉప్పలయ్య గారు, పేరు పేరున అందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, అన్నగారు ఎన్నో ఉద్యమాలకు పురుడు పోసి ఈరోజు ఒక మాదిగ కులానికే కాకుండా అన్ని కులాలకు సేవ చేసినటువంటి మందకృష్ణ గారు ఈరోజు వికలాంగులకు కూడా పెన్షన్స్ 6,000 వస్తున్నాయంటే అన్నగారి పుణ్యమే. వితంతువులకు, వృద్ధులకు, అలాగే ఆరోగ్యశ్రీ వచ్చింది కూడా గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ అన్న ఫలితమే. ఆ రోజు నిండు సభలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఆయనే చెప్పాడు, ఇది నాది కాదు ఆరోగ్యశ్రీ, గౌరవ మందకృష్ణ మాదిగ గారి పుణ్యం ఇది. ఆయన పోరాటం వల్లే ఈరోజు అందరికీ ఆరోగ్యశ్రీ వస్తుంది. ఆ ఆరోగ్యశ్రీ అనేది ఒక మాదిగలే పొందలేరు, అన్ని కులాలు పొందుతారని తెలియజేస్తూ అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.
మన టిఎంజీ రాష్ట్ర నాయకుడు, మన కాలనీ ఫౌండరు గజ్జి మల్లికార్జున గారిని 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతాను.
ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవం 30వది, దాన్ని పురస్కరించుకొని అదేవిధంగా మన మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, జాతిపిత అయినటువంటి ఆయనకు యావత్తు భారతదేశం మొత్తం కూడా గుర్తింపు తగ్గటువంటి విషయం అది మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా తెలంగాణ ఆంధ్ర ప్రాంతంలో మనకు మాదిగ జాతి ఓ రెడ్డి కమ్మ ఎట్లయితే చెప్పుకుంటా ఉన్నారో దానికి వన్నె తెచ్చినటువంటి వ్యక్తి మన మందకృష్ణ మాదిగన్న. మరి మన 30 సంవత్సరాల ఉద్యమంలో మనం అనేక ఒడిదొడుకులు చూసిన సందర్భం మనకు తెలిసిందే. ముఖ్యంగా మందకృష్ణ అంటే అందరికీ అభిమానమే, అన్ని పార్టీలకు అభిమానమే. మరి ఈరోజు కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం ఉంది, బీజేపీ కేంద్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత 100 రోజులు అనే వర్గీకరణ చేస్తామని చెప్పారు. మరి దానికి కట్టుబడి ఈరోజు మళ్ళీ ప్రభుత్వం మూడోసారి ఏర్పడ్డది. కనుక మాదిగ జాతి అంతా కూడా ఎదురు చూస్తూ ఉంది ఏబిసిడి వర్గీకరణ. మరి 1994లో పెట్టినటువంటి ఏబిసిడి వర్గీకరణ 7% పెట్టిండు అతను. 7% సరిపోదు, జనాభా దామాషా ప్రకారం 2019, 2018, 19లో తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు సమగ్ర సర్వే నిర్వహించారు. సమగ్ర సర్వే నిర్వహించినప్పుడు 19% మాదిగలు ఉన్నారని చెప్పి అప్పుడు ఉన్న ప్రభుత్వం నివేదికలు చెప్పింది. కనుక మేమేం డిమాండ్ చేస్తున్నామంటే ఆయన బర్త్డే సందర్భంగా మాదిగ జాతి తరఫున మరి కేంద్ర ప్రభుత్వాన్ని మేము ప్రధానంగా డిమాండ్ చేసేది 7% కాదు 12% డిమాండ్ దాన్ని ముంగడు తీసుకొస్తా ఉన్నాం. దానికి అనుగుణంగానే కృష్ణన్న కూడా పనిచేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే 19% ఉన్న జనాభాకు 7% సరిపోదు, అది ఏబిసిడిలో పోతుంది కాబట్టి ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలనే మళ్ళీ మళ్ళీ మొదటికి వస్తుంది పంచాయతీ. కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వానికి రౌండ్ టేబుల్ సమావేశాలు అప్పీల్ చేస్తా ఉన్నాం. మరి సుప్రీంకోర్టులో కూడా మాదిగలకు అనుకూలంగా తీర్పు రిజర్వ్డ్ అయి ఉంది. అది కూడా మాకు తెలిసి ఇంకొక నెల 2 నెలల్లో తీర్పు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్న పెద్దలు కూడా వాడవాళ్ళలో చెప్పండి, 7% కాదు 12% చేస్తే మనందరికీ బాగుంటుందని చెప్పి మా సంఘం తరఫున మరి ఎమ్మార్పీఎస్ వాళ్ళకు కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ వేదికకు ప్రత్యేక ధన్యవాదాలు.
బీఆర్ఎస్ ఆర్గనైజింగ్ సెక్రటరీ సాంబశివారెడ్డి గారిని రెండు ముక్కలు మాట్లాడాల్సిందిగా.
అన్న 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 అన్న
చెప్పాలా?
అన్న అన్న మా
ఈరోజు మన సాయినగర్ కాలనీలో మన సంజీవ్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఎమ్మార్పీఎస్ పార్టీ స్థాపించి 30 సంవత్సరాలు అయిన సందర్భంగా, అదేవిధంగా పార్టీ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగన్న గారి జన్మదిన సందర్భంగా వారికి మా ప్రత్యేక హృదయపూర్వక అభినందనలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు మన మాదిగ జాతికి ఒక ప్రపంచంలోనే ఒక పేరు తెచ్చిన మన మందకృష్ణ మాదిగ అన్నగారికి ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఏదైనా మా సహకారం, మా పార్టీ తరఫున ఏదైనా సహకారం మన ఎమ్మార్పీఎస్ పార్టీకి అవసరం ఉన్నంత మేరకు మేము కూడా మా పార్టీ దృష్టికి తీసుకెళ్ళి ఈ రిజర్వేషన్ సౌకర్యంలో మా పాత్ర కూడా మేము హెల్ప్ చేయించగలమని మా అధిష్టాన దృష్టికి తీసుకెళ్ళి తెలియజేస్తున్నాము.
టిఆర్ఎస్ పార్టీ సహకారం.
ఈరోజు నాకు ఈ అవకాశం కల్పించిన మన మిత్రులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను.